హాయ్ ఫ్రెండ్స్, ఇది చెరువుకి ఓల పడింది. నేను ఏటగానే వచ్చాను అనమాట. ఏటగానే వస్తే చెరువుకి ఓల పడింది. ఆ ఓలలో ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి. ఇవి ఏంటంటే బంగారం గుల్లలో చూడండి, దగ్గరగా పెట్టి చూపిస్తాను. కదులుతుంది, ఎలా కదులుతున్నాయో. బంగారం గుల్ల ఓట నీళ్ళు వస్తుంది కదా, నీళ్ళు పారుతుంది చూసారా, నీళ్ళు వెళ్తున్నాయి కదా, నీళ్ళు చల్లగా చల్లగా ఉంటే పోటు అనమాట. ఇప్పుడు మొన్న కదా అమాస వెళ్ళింది, చల్లగా ఉంటాయి నీళ్ళు. ఆ చల్లదనానికి ఇవి వచ్చేసి ఇక్కడ ఆడుతాయి ఫ్రెండ్స్. ఇవి మీకు చూపిద్దామని వీడియో తీస్తున్నాను. చూసారా అయ్యి వాటి సౌండ్ అంటారు ఎప్పుడన్నా మీరు సౌండ్ వినండి, అవి ఎలా అరుస్తాయో చూసారా ఎలా ఉన్నాయో. ఇది దగ్గరగా పెట్టి చూపిస్తుంది చూడండి. ఇది ఒకటి దాన్ని ఇది అది అది అటు వెళ్తుంది. నేను వచ్చానని నన్ను చూసి పారిపోతుంది అది. ఈ రౌండ్గా ఉంటాయి ఫ్రెండ్స్ ఈ బంగారం గుల్లని, అందుకే పేరు వచ్చింది వీటికి. గిర్రం తిరుగుతాయి అనమాట, అందుకే వీళ్ళకి పేరు వచ్చింది. వీడియో నచ్చితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, ప్లీజ్ ఫ్రెండ్స్, ప్లీజ్ ప్లీజ్.